ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో వైకుంఠ ఏకాదశి ద్వాదశి అందరికీ తెలుసు. కలియుగ వైకుంఠమైన తిరుమల శ్రీవారి ఆలయములో వైకుంఠ ఏకాదశి మహావైభవంగా నిర్వహించబడుతుంది. ఈ వీడియో చూసినా విన్నా మీకు ఆ పరమి ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తప్పక కలుగుతుంది. తెలుసుకోండి. ఈ ఏకాదశికి ముందు రోజు అనగా దశమి నాటి రాత్రి ఏకాంత సేవ అనంతరం బంగారు వాకిళ్ళు మూసివేస్తారు. పిదప తెల్లవారుజామున వైకుంఠ ఏకాదశి నాడు సుప్రభాతం మొదలుకొని మరునాడు ద్వాదశ రాత్రి ఏకాంత సేవ వరకు శ్రీహరి గర్భాలయానికి ఆనుకొని ఉన్న ముక్కోటి ప్రదక్షిణ మార్గాన్ని తెరిచి ఉంచుతారు. ఈ ఏకాదశి ద్వాదశి రెండు రోజులు శ్రీహరి దర్శన అనంతరం భక్తులు ముక్కోటి ప్రదక్షిణ మార్గంలోకి వెళతారు. ఈ ముక్కోటి ప్రదక్షిణ ప్రవేశ ద్వారాన్ని వైకుంఠమని, ఆ మార్గాన్ని వైకుంఠ ప్రదక్షిణ మార్గమని అని అంటారు. వైకుంఠ ఏకాదశి పర్వదినం నాడు ముక్కోటి ప్రదక్షిణ మార్గం ఎంతో అందంగా అలంకరించబడుతుంది. రంగురంగుల విద్యుత్ దీపాలతో, పూలమాలలతో మనోహరంగా అలంకరిస్తారు. అది కన్నులతో చూస్తే గాని ఆ వైకుంఠ వెంకటేశ్వర స్వామి వైభవాన్ని కనులారా వీక్షించగలం. శ్రీ స్వామివారికి అత్యంత సమీపములో ఉన్న ఈ ప్రదక్షిణా మార్గములో దర్శన అనంతరం వెళ్ళిన భక్తులు ఒక విశిష్టమైన ఆశ్చర్యకరమైన ఆనంద అనుభూతిని అనుభవిస్తారు. ఈ వైకుంఠ ద్వాదశి, వైకుంఠ ఏకాదశి మరునాడు ద్వాదశి. ఈరోజు సూర్యోదయం వేళ శ్రీ స్వామి పుష్కరిణి తీర్థకోటి జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి నాడు ముల్లోకాలలో ఉన్న మూడు కోట్ల యాభై లక్షల పుణ్యతీర్థాలు పుష్కరిణులు తిరుమలలోని శ్రీ స్వామి పుష్కరిణిలో దివ్య సూక్ష్మ రూపంలో లీనమై ఉంటాయట. అంటే సర్వదేవతలు సన్నిధి చేసి ఉంటారు. కనుక ఈ పర్వదినంలో శ్రీహరి ఆలయంలో శ్రీవారికి సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, నివేదన యథాప్రకారంగానే జరుగుతాయి. అక్కడ చక్రాత్వాళ్వారుకు అభిషేకం జరుగుతుంది. ఈ జరిగిన తరువాత పుష్కరిణిలో పవిత్ర స్నానం చేయిస్తారు. ఇలా చక్రస్నానం జరిగే సమయంలో అసంఖ్యాకమైన భక్తులు కూడా పుష్కరిణిలో మునిగి పవిత్ర స్నానం చేస్తారు. పిదప ఈ స్వామి వారికి వస్త్రాల అలంకరణ, నివేదన, ఘనంగా హారతులు ఇస్తారు. అల అలనాటి అప్పటి నుంచి ఈ ప్రదక్షిణగా వేంచేసి శ్రీహరి ఆలయంలో ప్రవేశ ప్రవేశిస్తారు సుదర్శన భగవానులు. తిరుమలలో స్వామి పుష్కరిణిలో సంవత్సరములో నాలుగు సార్లు చక్రస్నానం జరుగుతుంది. భాద్రపద శుద్ధ చతుర్థి, అనంత పద్మనాభ వ్రతం నాడు, ఈ పది రోజుల్లో జరిగే బ్రహ్మోత్సవాల చివరి రోజు వైకుంఠ ఏకాదశి, మరునాడు ద్వాదశి నాటి ఉదయం, రథసప్తమి నాటి మధ్యాహ్నం, ఈ నాలుగింటిలో వైకుంఠ ద్వాదశి నాటి ఉదయం జరిగే చక్రస్నానానికి భక్తులు అసంఖ్యాకంగా పాల్గొంటారు. అందుకే చాలామంది వైకుంఠ ఏకాదశి నాడు తిరుమల వెళ్ళాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. అందరికీ కుదరదు, కుదరకపోవచ్చు. కానీ మనసారా స్మరించుకోండి ఆ స్వామిని. ఆ చక్రస్నానం చేసేటప్పుడు మీరు మనస్సులో స్నానం చేసినట్లయినా సంకల్పించుకోండి. అంటే ముక్కోటి ఏకాదశికి స్వామి దర్శనం, పుష్కరిణిలో స్నానం ఎంతో పుణ్యం ఉంటే కానీ ఈ రెండు కుదరవు, అందరికీ కుదరవు. కానీ మనసారా స్మరించుకోండి ఆ భగవంతుణ్ణి. ఏక వైకుంఠ ఏకాదశి నాడు విశేష పూజలు జరుగుతాయి. వైకుంఠ ఏకాదశి నాడు ఉభయ నాంచారులతో మలయప్ప స్వామి సర్వ అలంకార భూ అలంకార భూషితుడై తిరువీధుల్లో స్వర్ణ రథంపై ఊరేగుతారు. వైకుంఠ ద్వారము ద్వారా ఈనాడు వేల కొలది భక్తులు స్వామివారిని దర్శిస్తారు. ఈ ఉత్సవాన్ని ద్వాదశి నాటి చక్రస్నానముతో తాము స్నానము చేసి భక్తులు వైకుంఠ ఏకాదశి వ్రత ఫలాన్ని పరిపూర్ణముగా పొందుతారు. వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసం చేసి ఉండాలని, ఆ స్వామి సంపూర్ణ అనుగ్రహం కలగాలని చాలామంది తిరుమల వెళుతూ ఉంటారు. ఈ వైకుంఠ ఏకాదశి ద్వాదశి భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారికి పునర్జన్మ ఉండదు. సుదర్శన చక్రస్థాన స్పర్శతో కూడిన జలంలో పుష్కరిణీ తీర్థములో స్నానం చేయటంలో జీవాత్మలు పరిశుద్ధులు సుదర్శనులు అవుతారట. ఇట్టి జీవులకు వైకుంఠ ద్వారాలు ఒక్కరోజే కాదండి, సర్వదా తెరవబడే ఉంటాయి. ఇలాంటి వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని తమ జీవితంలో ఒక్కసారైనా ఈ ఏకాదశి వ్రతం చేయండి. వీలైనంత వరకు తిరుమలకు వెళ్ళి అక్కడ వైకుంఠ ఏకాదశి వ్రతం చేసుకోండి. అంతకన్నా ఇక ఏమీ లేదు ఈ జన్మలో.
వృద్ధులు, చిన్నవారు చేయలేరు ఈ ఏకాదశి వ్రతాన్ని.